Radhe Radhe, జై శ్రీకృష్ణ. ద్వాపర యుగంలో గోకులం అన్నది ఆనందంతో నిండిన గ్రామం. అక్కడ ప్రతి ఇంటిలోనూ వెన్న, మజ్జిగ, పెరుగు పరిమళాలు గాలి తాకిళ్ళలా పాకిపోయేవి. గోపికలు ఉదయాన్నే లేవగానే కష్టపడి వెన్న మదించి మట్టి కుండల్లో పోసి ఎవరూ అందుకోలేని విధంగా పైకప్పుకి కట్టి దాచేవారు. అంటే ఉట్టెకు కట్టి దాచేవారు. కానీ చిన్న కృష్ణుడికి వెన్నంటే విపరీతమైన ఇష్టం. ఆయన వెన్నను కేవలం తినడం కోసమే కాదు, అది ఆయన లీల.
ఆ, బాగా కనిపిస్తుందా?
గోపికలు ఎంత ఎత్తుకి దాచినా కృష్ణుడు తన స్నేహితులతో కలిసి చిన్న చిన్న దూకుడు లీలలు చేసేవాడు. ఒకరు మోకాలపై, మరొకడు భుజాలకెక్కి, ఇంకొకరు చేతులు పట్టుకొని చివరికి కుండ పగిలి వెన్న మొత్తం కింద పడేది. చిన్నారులంతా కేరింతలు కొడుతూ వెన్నను రుచి చూసేవారు. గోపికలు ఈ లీల చూసి నవ్వుతూ కోపం తెచ్చుకునేవారు. ఎక్కడ చూసినా ఒకటే మాట, ఏవమ్మా యశోద, నీ కుమారుడు మా కుండలు పగలగొట్టి మా వెన్న మొత్తం తింటున్నాడు, మేము కష్టపడి మదించినది అంతా వృధా అవుతుంది అని చెప్పేవారు. ఆ మాటలు విన్న యశోదమ్మ మాత్రం హృదయం పొంగిపోతూ సమాధానం చెప్పేది. అయ్యో గోపికలలారా, మీరు దాచేది కంసునికి కట్టవలసిన పన్ను కాదు, మీరు మీ పిల్లలు తాగవలసిన తినవలసిన పదార్థం మీరు పన్నుగా చెల్లిస్తున్నారు. మీరు దాచేది కృష్ణుడి కోసమే. ఆయన వెన్న తింటే అది మీ అదృష్టం. ఆయన దొంగతనం అనేది లీల. మీరందరినీ కడుపుబ్బా నవ్వించే ఆనంద ప్రక్రియ మాత్రమే. ఇది కేవలం పిల్లల ఆటలా కనిపించినా లోపల గొప్ప సందేశం ఉంది. ఆ కుండ అంటే మన హృదయం, దానిలో దాచింది అంటే మన అహంకారం, కామం, క్రోధం, లోభం. కృష్ణుడు వచ్చి ఆ కుండను పగలగొట్టి అందులోని శుద్ధ భక్తిని, వెన్నను మాత్రమే తీసుకుంటాడు. అందుకే నేటికి శ్రీకృష్ణ జన్మాష్టమి రోజు ఉట్టెల పండుగ జరుపుకుంటారు. కుండను పగలగొట్టడం అంటే మన లోపల ఉన్న చెడు వాసనను తొలగించి శ్రీకృష్ణుడికి పవిత్రమైన భక్తిని సమర్పించడం అన్నదానికి సంకేతం. జై శ్రీకృష్ణ, రాధే రాధే.